జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. తమ కుటుంబ సినీ వారసత్వాన్ని అందుకుని తెలుగు సినిమా పరిశ్రమలో అడుగుపెట్టిన హీరో ఆశీష్ ఓ ఇంటివారు కాబోతున్నారు. ఈ పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్స్ తెలుగు సినిమా ప్రముఖులకు స్వయంగా దిల్ రాజు కుటుంబ సభ్యులు అందిస్తూ ఆహ్వానిస్తున్నారు. ఈ సందర్భంగా దిల్ రాజు కుటుంబ సభ్యుల ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి కూడా. ఈ పెళ్లికి సంబంధించిన వివరాలు చూస్తే, దిల్ రాజు సోదరుడు శిరీష్ కుమారుడు ఆశీష్ 2 ఏళ్ల క్రితం రౌడీ బాయ్స్ అనే సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమలో అడుగుపెట్టారు. ఈ సినిమా ద్వారా చురుకైన టాలెంటెడ్ యాక్టర్ అని గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమా తర్వాత ఆచితూచి వ్యవహరిస్తూ సినిమాలు చేస్తూ ఉన్నారాయన. రౌడీ బాయ్స్ సినిమా తర్వాత ఆశీష్ రెడ్డి నటించిన సెల్ఫిష్ చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా తర్వాత మరో చిత్రాన్ని కూడా పట్టాలెక్కించారు. ఈ క్రమంలో పెళ్లి కూడా సిద్ధమవుతున్నారు. ఆశీష్ రెడ్డి విషయానికి వస్తే ప్రేమతో కూడిన పెద్దలు కుదిర్చిన వివాహం అని తెలుస్తోంది. ఇరు కుటుంబాలకు సన్నిహితంగా ఉండడంతో పెళ్లికి అభ్యంతరాలు వ్యక్తం కాలేదు. ఈ వివాహం ఫిబ్రవరి 14వ తేదీన జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ ఈ పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇక దిల్ రాజు, శిరీష్, ఆశీష్ రెడ్డి, హర్షిత్ రెడ్డి సినీ ప్రముఖులకు వెడ్డింగ్ కార్డులు పంచుతున్నారు. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ను కలిసి వివాహానికి హాజరు కావాలని ఆయన కోరారు. ఎన్టీఆర్తో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. తమ కుటుంబ సినీ వారసత్వాన్ని అందుకుని తెలుగు సినిమా పరిశ్రమలో అడుగుపెట్టిన హీరో ఆశీష్ ఓ ఇంటివారు కాబోతున్నారు. ఈ పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డ్స్ తెలుగు సినిమా ప్రముఖులకు స్వయంగా దిల్ రాజు కుటుంబ సభ్యులు అందిస్తూ ఆహ్వానిస్తున్నారు. ఈ సందర్భంగా దిల్ రాజు కుటుంబ సభ్యుల ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి కూడా. ఈ పెళ్లికి సంబంధించిన వివరాలు చూస్తే, దిల్ రాజు సోదరుడు శిరీష్ కుమారుడు ఆశీష్ 2 ఏళ్ల క్రితం రౌడీ బాయ్స్ అనే సినిమాతో తెలుగు సినిమా పరిశ్రమలో అడుగుపెట్టారు. ఈ సినిమా ద్వారా చురుకైన టాలెంటెడ్ యాక్టర్ అని గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ సినిమా తర్వాత ఆచితూచి వ్యవహరిస్తూ సినిమాలు చేస్తూ ఉన్నారాయన. రౌడీ బాయ్స్ సినిమా తర్వాత ఆశీష్ రెడ్డి నటించిన సెల్ఫిష్ చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా తర్వాత మరో చిత్రాన్ని కూడా పట్టాలెక్కించారు. ఈ క్రమంలో పెళ్లి కూడా సిద్ధమవుతున్నారు. ఆశీష్ రెడ్డి విషయానికి వస్తే ప్రేమతో కూడిన పెద్దలు కుదిర్చిన వివాహం అని తెలుస్తోంది. ఇరు కుటుంబాలకు సన్నిహితంగా ఉండడంతో పెళ్లికి అభ్యంతరాలు వ్యక్తం కాలేదు. ఈ వివాహం ఫిబ్రవరి 14వ తేదీన జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికీ ఈ పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు కూడా వేగంగా జరుగుతున్నాయి. ఇక దిల్ రాజు, శిరీష్, ఆశీష్ రెడ్డి, హర్షిత్ రెడ్డి సినీ ప్రముఖులకు వెడ్డింగ్ కార్డులు పంచుతున్నారు. ఈ క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ను కలిసి వివాహానికి హాజరు కావాలని ఆయన కోరారు. ఎన్టీఆర్తో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.